దెబ్బ తగిలిన మారని జగనన్న ఇదేంటి అంటూ అనునూయుల బాధ ఇప్పటికీ తెలుసుకోలేదా అంటూ విసురులు కేడర్ మొత్తం ఒకే టైప్లో గుసగుస వైఎస్ జగన్ ఎన్నికల్లో దారుణ ఓటమి తర్వాత కూడా మారలేదన్నది అర్థమవుతుంది ఎదుటి పార్టీలు చేసే విమర్శలకు తగినట్టుగానే ఆయన అదే పందాన్ని కొనసాగిస్తున్నారు అధికారంలో ఉన్న ఐదేళ్లు వ్యవహరించిన తీరును ఆయన కొనసాగిస్తున్నారు కనీసం ప్రజలు ఏమనుకుంటున్నారన్న స్పృహ కూడా లేకుండా పోయింది అధికారంలో ఉన్నప్పుడు ఎవరు బహిరంగంగా తప్పుపట్టారు అదే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అదే రకమైన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సొంతపాటి నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది కానీ అదే పట్టనట్లు జగన్ వ్యవహరించడం చూస్తుంటే ఆయన తన తీరు మార్చుకోలేదని అనిపిస్తుంది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతల్ని ప్రాంతాల వారిగా ఇన్ఛార్జిగా నియమించారు వైవి సుబ్బారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అప్పుడు పార్టీలో ఉన్న వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి మిథురెడ్డిలను ప్రాంతాల వర్గా ఇన్ఛార్జీలుగా నియమించారు చివరికి ఎన్నిక సమయంలోనూ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్డి విశాఖ ప్రాంతానికి చెందిన వైవి సుబ్బారెడ్డి కోస్తాంధ ప్రాంతానికి సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించారు అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు ఇదే విషయంపై నేరుగా విమర్శలు కూడా చేశారు అందరూ తన సామాజిక వర్గానికి చెందిన వారికి పెత్తనం ఇచ్చారంటూ ఆయన ధ్వజమెత్తారు తాజాగా విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోటిఫికేషన్ వెలువడింది అయితే ఇక్కడ వైసీపీ ఈ సీట్ ను గెలుచుకునేంత బలం ఉంది వైసీపీకి ఆరు వందలకు పైగా ఓట్లుండగా టిడిపి కుటుంబకి రెండు వందల యాభై ఓట్లు మాత్రమే ఉన్నాయి గట్టిగా పోరాడితే ఎమ్మెల్సీ పదవి దక్కుతుంది మూడేళ్ల పదవి కాలం ఉండే ఈ ఎమ్మెల్సీ పదవి పోటీ బాగానే ఉంది వంశీకృష్ణ యాదవ్ వైసీపీ ఎమ్మెల్సీగా ఉండి జనసేనలోకి వెళ్లడంతో ఆయనపై అనర్హత వేటు పడడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది టీడీపీ నుంచి గండి బాబ్జీని బరిలోకి దించాలనుకుంటున్నారు ఇప్పటికే విశాఖ కార్పొరేషన్ నుంచి పన్నెండు మంది కార్పొరేటర్లు టీడీపీలోకి జంప్ అయ్యారు కొందరు జనసేన వైపు చూస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి ఈ నేపథ్యంలో మళ్లీ విశాఖ ప్రాంతానికి వైవి సుబ్బారెడ్డిని పంపించడంతో అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడిందంటున్నారు ఉత్తరాంధ్ర వైసీపీలో కాకలు తీరిన నేతలున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గుడివాడ అమర్నాథ్ తో పాటు బూడి ముత్యాల నాయుడు వంటి వారు మాత్రమే కాకుండా లోకల్ లీడర్స్ ఉన్నారు వారికి ఎవరికూ ఈ ఎమ్మెల్సీ బాధ్యతను అప్పగిస్తే లోకల్ ఫ్లేవర్ పార్టీలో ఉండే అవకాశాలున్నాయి కానీ వైవి సుబ్బారెడ్డి మళ్లీ పెత్తనం చెలాయిస్తున్నారని అధికార పక్షం విమర్శించే అవకాశాలున్నాయి ఆ ఛాన్స్ జగన్ టీడీపీ కుటుంబంకి ఇచ్చేశారు ఇలా జగన్ దారుణమైన దెబ్బలను రాజకీయంగా చవి చూసినా ఆయన తీరులో మార్పు రాలేదన్న కామెంట్స్ వినబడుతున్నాయి అంటే అక్కడి నేతలపై నమ్మకం లేకని వైవిని పంపించారని ఇప్పటికే సోషల్ మీడియాలో కామెంట్స్ వినబడుతున్నాయి మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం